న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పొగాకుకు వ్యతిరేక దినం ర్యాలీ ఏర్పాటు చేశారు. కలెక్టరేట్ నుండి బస్ డిపో మరియు ఐఎంబిఎం మీదుగా ర్యాలీ కొనసాగింది. ఈ నేపథ్యంలో సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం రూపొందించిన కరపత్రాలను ఆరోగ్య శాఖ అధికారులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ, పొగాకు వాడకం అనేక అనర్థాలకు దారితీస్తుందని, ఎన్నో రోగాలు పొగాకు మూలంగానే దాపురిస్తున్నాయన్నారు. డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ శ్రీనివాస్, ప్రముఖ వైద్యులు ఆకుతోట శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ అర్చన, డాక్టర్ స్వాతి, జిల్లా వైద్య శాఖ అధికారులు, ఆశాలు, అంగన్వాడీలు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ఆరోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రామచంద్రం, సామాజిక కార్యకర్త. ప్రతి సంవత్సరం మే ముప్పై ఒకటో తారీఖు రోజు అంతర్జాతీయ పొగాకు వ్యతిరేక దినం జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈ దినోత్సవాలు జరపగానే సరిపోదు, ప్రజల్లో పొగాకు విషయంలో అవగాహన కూర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం పొగాకు మరియు పొగాకు ఉత్పత్తులు వాడడం వల్ల అనేక రోగాలు చేకూరుతున్నాయని, హార్ట్ అటాక్, ఊపిరితిత్తుల క్యాన్సర్, ఊపిరితిత్తులు చెడిపోవడం, అలాగే ఉదరకోశ వ్యాధులు, అనేకమైన రోగాలు వచ్చి ప్రజలు చనిపోతున్నారని నివేదికలు తెలియజేస్తున్నాయి. భారత్లోని ప్రజారోగ్య ఫౌండేషన్ సంస్థ వారు ఈ విధానం ఇలాగే కొనసాగితే ఏటా కోటి మంది చనిపోతారని వారు నివేదిక ఇవ్వడం జరిగింది. అయినా ప్రజల్లో మార్పు రాలేదు, అధికారుల్లో కూడా మార్పు రాలేదు. ఇరు ప్రభుత్వాలు కూడా ఈ సంస్థను, పొగాకు సంస్థను పెంచి పోషిస్తున్నాయి తప్పించి వాటిని నిర్మూలించాలనే ధ్యాస ఏ రోజు కనిపించడం లేదు. అలాగే WHO, world health organisation వారు కూడా ఎప్పటి నుంచో ఈ పొగాకు విషయంగా వారు హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినా ఇంతవరకు కూడా దాన్ని అమలు చేసిన దాఖలాలు ఎక్కడ లేవు. నిజానికి స్మోకింగ్ చేయడం వల్ల ఊపిరితిత్తుల, దానిలో ఉండే నికోటిన్ అనే పదార్థం ఊపిరితిత్తులను నాశనం చేస్తుందనే విషయం తెలియంది కాదు. ఆ నికోటిన్ అనే పదార్థం వల్ల ఆ మనిషిని సర్వనాశనం చేస్తుంది. అలాగే పొగ తాగిన వారికంటే పక్కనున్న వారికి రెట్టింపు దుష్ఫలితాలు ఉంటాయని కూడా డాక్టర్లు చెప్తున్నారు. అయినా ఈ నిషేధం అమల్లో ఉన్నా కానీ కొన్ని స్థలాలలో ఇదే హీరోయిజంగా భావిస్తూ పొగను రింగులు రింగులుగా వదులుతూ, పిల్లలు, వృద్ధులు, స్త్రీలు ఉన్నారని కూడా చూడకుండా ఇప్పటికి కూడా ఇంకా పొగను వదులుతూ ఉన్నారు. ఈ విధానం సరి అయింది కాదు. అలాగే రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ఈ విషయంలో తగు శ్రద్ధ తీసుకొని తప్పనిసరిగా ఈ పొగాకును నిషేధించినట్టుంటే మన భారత్లో కొన్ని క్యాన్సర్ చావులు, క్యాన్సర్ రోగాలు కూడా తక్కువవుతాయని నివేదికలు తెలియజేస్తున్నాయి. అందు విషయంలో ప్రభుత్వం, ప్రజలు జాగృతతో ఉండి ఈ పొగాకు అనే వ్యవస్థను నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ఎయిడ్స్, పోలియో లాంటి వ్యాధులను మనం తరిమి కొట్టడం జరిగింది. అలాంటి ప్రచారాన్నే ఈ పొగాకు విషయంలో కూడా మనం ప్రచారం చేసినట్టుంటే ఈ పొగాకు నిర్మూలించడం అసాధ్యమేం కాదు. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు, ప్రజలు కూడా ఈ పొగాకు అనే మహమ్మారిని మన ఇండియాలో లేకుండా తరమాల్సిన అవసరం ఎంతైనా ఉందని నా యొక్క అభిప్రాయం.